ఈ రోజు నుండి యాక్సిడెంట్లు అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. బయటకు వెళ్ళామంటే కంపల్సరీ మనకు హెల్మెట్ ఉంటే రక్షణ ఉంటుంది. మన కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఓకేనా? ఒక తల మన కోసమే కాదు, అది ఉంటే తల కూడా కాపాడుతుంది. తల ఉంటేనే మనం బతకగలుగుతాం. కాలు చేతులు విరిగినా కూడా మనం బతకగలుగుతాం, కానీ తల ఉంటే బతకగలుగుతామా? అది లేకపోతే వేస్టే జీవితం. పిల్లలకు కాము, భార్యకు కాము, తల్లిదండ్రులకు కాము, ఎవరికి కాము. ఓకేనా? ఇది లేకపోతే మనము ఏమన్నా దేవుళ్ళం కాదు కదా. దేవుడు అంటే గణేశునికి తల పోయింది కాబట్టి తల పెట్టుకున్నాడు, కానీ మనం పెట్టుకోగలుగుతామా? మనం మనుషులం, తల పోతే ఇంకో తల రాదు మనకు. కాబట్టి కంపల్సరీ హెల్మెట్ ఉండాలా, అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాలని మేము అవగాహన ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ బయటకు వెళ్ళినామంటే హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకేనా?
పిల్లలు ఉన్నారు, మన వెంబడి కుటుంబం ఉన్నదని తీసుకుంటే పనిచేయదు. ఐఎస్ఐ మార్క్ తీసుకుంటే ఐఎస్ఐ మార్క్ తీసుకుంటే ఆ ఆటో తీసుకుంటే మాత్రం పనికిరాదు, మనకే ప్రాబ్లం. ఏదో ఒక 200 ఎక్స్ట్రా ఉంటుంది, అంతకంటే ఏం పెద్ద జాగ్రత్త పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. మనకు సేఫ్టీ, మన కుటుంబానికి సేఫ్టీ. దానివల్ల మన కుటుంబం మనము పోతే మన కుటుంబం రోడ్డు మీద అది దృష్టిలో పెట్టుకొని పని చేయాలి. అర్థమైందా? నా పద్ధతులు మంచిగా పాటించాలి.
వాయిస్ రాదు.
ఓకేనా?
ఆర్మూర్ పట్టణ పుర ప్రముఖులకు రాఖీ సందర్భంగా, రాఖీ పండుగ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే హెల్మెట్ లేకుండా ఈ ప్రాంతంలో ప్రయాణాలు చేస్తున్నారో వాహనదారులు, వారికి అవగాహన కల్పించడం కోసం మరి మా కాలనీ మహిళలతో రాఖీలు కట్టిస్తూ, మరి హెల్మెట్ ధరిస్తే ఏ విధంగా ఉంటుంది, ధరించకపోతే ఏ విధంగా ఉంటుందని వారికి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తూ ఈరోజు రాఖీ బంధన్ పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి వాహనదారులకు మేము కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్నాం. ఏదైతే మీరు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో, మరి ఏదైనా కారణం వల్ల జరగరాని యాక్సిడెంట్లు కానీ ఇతరత్ర జరగరాని సంఘటనలు జరిగితే మొదటగా తలకే దెబ్బలు తగిలి ప్రాణాపాయ స్థితికి కానీ కోమలకు కానీ పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానివల్ల మీ కుటుంబాలు, మీ పిల్లలు రోడ్డున పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా. ఎందుకంటే ముందుగా దెబ్బ తగిలేది తలకే కాబట్టి ఆ తలను రక్షించుకుంటేనే మరి మనం ప్రాణాపాయాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణ కాలు ఇరిగిందనుకో మనము మళ్ళీ దాన్ని పెట్టుకోవచ్చు, చేతి ఇరిగిందనుకో పెట్టుకోవచ్చు, కానీ తల పగిలితే మాత్రం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి హెల్మెట్ కంపల్సరీ ధరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మా కాలనీ వాసులు అందరూ పిల్లలతో పెద్దలందరూ వచ్చేసి ప్రతి ఒక్కరికి రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ హెల్మెట్ గురించి ప్రభుత్వ ఆదేశాల అనుసారంగానే ప్రతి ఒక్కరు ధరించాలని మేము ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు తెలియజేసేది ఏంటంటే, చిన్న పిల్లలకు, ఏజ్ లేని పిల్లలకు కూడా వెహికల్స్ ఇచ్చి, టూ వీలర్స్ ఇచ్చి ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు కూడా తిరుగుతున్నారు. దాంతో యాక్సిడెంట్లు ఏదన్నా మరణం కానీ చేస్తే వారి కుటుంబమే లాస్ అవుతుంది. కనుక ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు పిల్లలకు బండ్లు ఇవ్వకుండా దయచేసి వాళ్ళకు కూడా అవగాహన కల్పించి హెల్మెట్ లేనిదే ఇంటి నుండి బయటకు పోకుండా చూడాలని కోరుకుంటూ అందరికీ జై హింద్.
కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ రాఖీ పౌర్ణమి పండుగ సందర్భంగా మేము ఆర్మూర్ పట్టణ ప్రజలకు ఈ హెల్మెట్ గురించి అవగాహన కల్పించడానికి మా కాలనీ మహిళలతోని ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా కాలనీ వెళ్ళే రహదారిలో ప్రతి ఒక్క వ్యక్తిని ఆపుకుంటా వాళ్ళకి హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ వల్ల కలిగే లాభాలేంటి, హెల్మెట్ లేకపోతే జరిగే నష్టాలేంటి, ఈ నెల రోజులలో ఆర్మూర్ పట్టణంలో ఎంతమంది చనిపోయారు, ఏం జరిగింది అని వివరిస్తూ ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, కంపల్సరీ పెట్టుకోవాలని హెల్మెట్ పెట్టిస్తూ ప్రతి ఒక్కరికి రాఖీ కట్టేయడం జరిగింది. ఈ రకంగా మేము ఈ పండుగ సందర్భంగా వారికి ప్రజలందరూ కూడా అవగాహన కలగాలని, ముఖ్యంగా ఈ ఆర్మూర్ పోలీస్ వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. దీనికి మా కాలనీ వాసులందరూ కూడా, ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ ప్రతినిధులందరూ వచ్చి పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
రోజు రాఖీ పూర్ణిమ సందర్భంగా ఆర్మూర్ పట్టణ ప్రజలకు, జర్నలిస్ట్ కాలనీ వాసులకు అందరికీ రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలలో భాగంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి, ప్రతి ఒక్కరూ వారు సూచించిన కాగితాలను బండిలో పెట్టుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున జరిమానాలు కూడా పెట్టడం జరిగింది. ఇది ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న వాళ్ళు, జరిమానా చేసిన వారు ఇంకోపారి వారు ఖచ్చితంగా ఇవి పెట్టుకొని బయలుదేరుతారు కాబట్టి దానికోసమే ఈ యొక్క చట్టం కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు అభివృద్ధి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. మీరు ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీ కుటుంబ సభ్యుల్ని చూసుకొని మళ్ళా వచ్చి మీ కుటుంబ సభ్యుల్ని సంతోషంగా చూసుకోవడానికే ఈరోజు ఈ హెల్మెట్ విధానం ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఈ రోజు నుంచి అవగాహన అయింది. దీన్ని అవగాహన చేయడానికి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి రాఖీ కడుతూ హెల్మెట్ ధరించాలని చెప్పేసి సూచిస్తూ, దీనికి పోలీస్ శాఖ వారు కూడా ఎస్ఐ గారు గంగాధర్ గారు మరియు అంజమ్మ గారు మరియు సిబ్బంది రాము తదితరులందరూ మాకు సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
నిమిషం, ఓకేనా?
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యుల ఉద్దేశించి ఈరోజు కానీ ప్రతిసారి ప్రతిరోజు కూడా హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలన్న అవగాహన చేస్తున్నాం మేము. ఎందుకంటే మన సిపి సార్ ఆధ్వర్యంలో హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు చాలా మటుకు కేసులు యాక్సిడెంట్ కేసులలో చనిపోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళాలి ఎవరైనా సరే. ఎందుకంటే ఇప్పుడు జరిగిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. తల పోయిన తర్వాత యాక్సిడెంట్ అయినప్పుడు ప్రతిసారి తలకే దెబ్బ తగులుతుంది. కాలు చేతులు విరిగినా మనం బతకగలుగుతాం, కానీ తల పోతే మాత్రం.
బతకలేము కాబట్టి కంపల్సరీ హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళాలా. ఆ ట్రిపుల్ రైడ్ని కూడా మేము వాళ్ళు పిల్లలను కూడా మేము అందరికి చెప్పడం జరుగుతుంది, ట్రిపుల్ రైడ్ వెళ్ళొద్దు అనేసి. ఎవరైనా బండి మీద వెళ్ళినప్పుడు తప్పకుండా హెల్మెట్ పెట్టుకొనే వెళ్ళాలి. ఆడపిల్లలైనా మగవాళ్ళైనా ఎవరైనా స్టూడెంట్స్ అయినా ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళాలని మేము సూచిస్తున్నాం. Thank you.